ఇకపై నేను ఏ కార్యక్రమానికి వచ్చినా ఫ్లెక్సీలు కట్టొద్దు, పుష్పగుచ్చాలు తేవద్దు, గజమాలలు వేయొద్దు, టపాసులు కాల్చొద్దు. ఇది తెలుగుదేశం కార్యకర్తలకు నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపు. ఎవరైనా తన నిర్ణయాన్ని గౌరవించకపోతే కార్యక్రమాలకు రానని కూడా చెప్పేశారాయన. ఇంతకీ ఆయన ఎందుకు నిర్ణయం తీసుకున్నారు, దాని వెనుకున్న కారణాలేంటి, కోటంరెడ్డిని అడిగి తెలుసుకుందాం.
ఫ్లెక్సీలు వద్దు, అన్న క్యాంటీన్లే ముద్దు అంటూ నెల్లూరు గ్రామీణ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎంతవరకు ఇది విజయవంతం అవుతుంది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టడం అనేది మీ అభిమానులకు ఎక్కువ, మీరే కాదు ఎక్కడ రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేగా ఏ ఫంక్షన్లు కానీ ఫ్లెక్సీలు కట్టడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఎంతవరకు విరాళాలు ఇది ఇవ్వగలుగుతారా ఫ్లెక్సీలు ఆపి?
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఎంతవరకు విరాళాలు ఇవ్వగలుగుతారా అంశం పక్కన పెడితే, ఈ రాజకీయ ఫ్లెక్సీలు ఒక పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు ఇళ్ల ముందు ఫ్లెక్సీలు కట్టడం లేదా చిన్న చిన్న షాపుల ముందు ఫ్లెక్సీలు కట్టడం వ్యాపార సంస్థలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ఫ్లెక్సీలు కడతారు, ఒక గంట తర్వాత తిప్పివేస్తారు, ధనం వృధా తప్ప మరొకటి ఉండదు. ఈ ఫ్లెక్సీలు ఎవరు కడతారు? డివిజన్ స్థాయి, గ్రామ స్థాయి నాయకులు కడతారు. ఒకరిని చూసి ఒకరు పోటీ పడి ఒకరు 10,000 ఖర్చు పెడితే మరొకరు 20,000 రూపాయలు, మరొకరు గజమాల. వీటన్నిటి వల్ల కూడా కార్యకర్తనైతేన ఆర్థిక భారం పడటం తప్ప మరొకటి ఉండదు. ముఖ్యంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు ఒక పిలుపునిస్తూ ఉన్నారు, హంగు ఆర్భాటాలకు దూరంగా ఉండండి, ప్రజలతో కలిసిమెలిసి ఉండండి అని చెప్పని. నేను గత 10 ఏళ్ల ముందే ఎమ్మెల్యేగా అయినటువంటి కొత్తల్లోనే 10 సంవత్సరాల ముందే దేవస్థానాలు, దర్గాలు, మసీదులు, చర్చిల వద్ద రాజకీయ ఫ్లెక్సీలు కట్టొద్దని నా కోసం కట్టిన వాటిని కూడా నేనే విప్పించి ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుట్టాం. అందుకు అన్ని రాజకీయ పార్టీ నాయకులు సహకరించారు. ఆ యొక్క దుష్ట సంప్రదాయానికి తెరబడింది. అదే రీతిలో ఇప్పుడు కూడా నేను పిలుపునిచ్చా, అన్నా క్యాంటీన్లు ముద్దు, ఫ్లెక్సీలు వద్దు. ముఖ్యంగా నా కార్యక్రమాల్లో దయచేసి నా శ్రేయోభిలాషులారా ఫ్లెక్సీలు కట్టవద్దు, టపాసులు కాల్చవద్దు, పూలమాలలు వేయొద్దు, బొకేలు ఇవ్వద్దు, లేదా హంగు ఆర్భాటాలకు వద్దు. ఆ డబ్బుని మీరు అన్నా క్యాంటీన్లకు ఇస్తే 10 మందికి మేలు చేసినట్టు అవుతుందని పిలుపునిచ్చా. చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతూ ఉన్నా, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కోరుతూ ఉన్నా, రాష్ట్రం అంతా దీని మీద ఒక చర్చ పెట్టి ఫ్లెక్సీలు ఎవరైనా మరీ ఉత్సాహపడి కట్టాలనుకుంటే గవర్నమెంట్ బోర్డులు ఉన్నాయి, ఏదైతే కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు లీజుకి ఇచ్చిన బోర్డులు, ఆ బోర్డు మీద కట్టుకోండి, ప్రజలకు ఇబ్బంది ఉండదు. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలని నేనైతే మాత్రం ఖచ్చితంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కరాఖండిగా చెప్పాను. మరోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నన్ను పిలిచిన కార్యక్రమాల్లో ఫ్లెక్సీలు ఉన్నా, బొకేలు ఉన్నా, శాలువాలు ఉన్నా, టపాసులు కాల్చినా కార్యక్రమం వద్ద కూడా నేను రాను. ఒకవేళ కార్యక్రమం వద్దకు వచ్చినా దానిలో పాల్గొను, వెనక్కి వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను చెప్పిన మాటను మీరు గౌరవించుకుంటే నా మాటకి విలువే ఉంటుంది.
ఎవరైనా ఏ పార్టీ అయినా ఒక నియోజకవర్గాన్ని ఖర్చు పెట్టేటప్పుడు సుమారు ఎంత ఖర్చు అవుతుంటుంది సార్ ఫ్లెక్సీలకి?
కొన్ని లక్షలు, ఏడాది మొత్తం చూస్తే అన్ని రాజకీయ పార్టీలు కలిపితే కోట్లు కూడా అవుతుంది. చిన్న చిన్న కార్యక్రమానికే 40,000, 50,000, 60,000 ఫ్లెక్సీలు, ఓ 5,000 బొకేలు, శాలువాలు అవసరమైంది. కనీసం దానిలో కొంత డబ్బైనా అన్నా క్యాంటీన్లకు ఇస్తే, లేదు అన్నా క్యాంటీన్లు ఇష్టపడనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనాథ శరణాలయాలకు ఇస్తే సమాజానికి మేలు చేసినట్లు అవుతుంది. ఇది నా నమ్మకం, నా ఆశ, నా ఆకాంక్ష. నాకైతే నమ్మకం ఉంది, అన్ని రాజకీయ పార్టీల సహాయ సహకారాలతో విజయవంతం అవుతుందని భావిస్తున్నాను.
ఇది ట్రాఫిక్ కూడా ఈ ఫ్లెక్స్ అనేది ఒక తీవ్ర అంతరాయంగా మారింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులలో అన్న క్యాంటీన్లు బలోపేతం కావడానికి ఇది ఒక మంచి పిలుపని కూడా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామ్యాన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.